భస్మాన్ని ఎవరు ధారణ చేయాలి అని అంటే, భస్మం శివారాధన చేసేవాళ్ళు లేక శైవులో లేదా పరమేశ్వరుడికి ఇష్టం కాబట్టి పెట్టుకుంటున్నారనో అనుకుంటే పొరపాటు పడ్డట్లే. ఐశ్వర్యం గోషు సంపన్నమని మహాభారతంలో చెప్పబడింది. అంటే ఐశ్వర్యాన్ని గోవుతో పోల్చారు. గోవు ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుందని అర్థం. గోమయంలో లక్ష్మీదేవి ఉంటుందని మహాభారతం గోమహత్య పర్వంలో చెప్పబడింది. ఆ గోమయాన్ని మనం గుండ్రంగా ఉండలుగా తయారు చేసి దానిని హుతం చేసి అనగా కాల్చి అలా వచ్చినటువంటి బూడిదని మనం ధారణ చేస్తున్నాం. అంటే మనం సాక్షాత్తుగా లక్ష్మీదేవిని ధారణ చేస్తున్నాం. అందుకనే భస్మాన్ని విభూతైశ్వర్యమని అంటారు. భస్మధారణ చేయటం వలన ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. కొన్ని పురాణాలలో అయితే త్రిపుండేన వినాదానం, త్రిపుండేన వినా జపం, త్రిపుండేన వినా శ్రాద్ధం తోయం నిష్ఫలదాయకమని అంటారు. భస్మం ధారణ లేకుండా చేసిన దానం, భస్మాన్ని పెట్టుకోకుండా చేసిన జపం, భస్మాన్ని పెట్టుకోకుండా చేసిన శ్రాద్ధం ఫలితాన్ని ఇవ్వవు అని అర్థం. భస్మధారణ ఎవరైనా చేయవచ్చు. భస్మధారణ చేసి మహాలక్ష్మి పరమేశ్వరి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలు పొందవచ్చు.